అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న ఏమిటంటే, ముస్లింలు జుమ్మా ముబారక్ చెప్పుకోవచ్చా? జుమ్మా ముబారక్ అంటే శుక్రవారం శుభాకాంక్షలు అని అర్థం వస్తుందండి. శుక్రవారం శుభాకాంక్షలు చెప్పుకోవడం అనేటువంటి ఈ ఆచరణ సల్ఫ్ సాలిహీన్ అంటే మన గడిచినటువంటి పుణ్యాత్ముల యొక్క విధానము కానీ లేదా వాళ్ళు చెప్పినటువంటి ఆచరణ కానీ కాదండి. ఓకేనా? అయితే ఈ విధానం ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇది ఈ మధ్య మొదలెట్టినటువంటి ఒక కొత్త ఆచారం. ఇది కొన్ని రోజులు పోతే ఇంకా పీర్ ముబారక్ అని కూడా చెప్తారు. అంటే శుక్రవారం శుభాకాంక్షలు జుమ్మా ముబారక్ కదా, పీర్ శుభాకాంక్షలు అంటారు, పీర్ ముబారక్. పీర్ ముబారక్ ఎందుకంటే సోమవారం అల్లాకే నబీ పుట్టారని, సోమవారం ఇస్లాంలో చాలా మంచి రోజని హదీసుల్లో వచ్చిందని పీర్ ముబారక్ అని కూడా అంటారు. ఓకేనా? ఇంకొద్దిగా కొన్ని రోజులు ఎదరికిపోయిందనుకోండి, నెలల ముబారక్ చెప్తారనమాట. జమాదిల్ అవ్వల్ ముబారక్ ఏంటి, జమాదిల్ ఆఖిర్ ముబారక్, ఇలా చెప్తూ మొదలెడతారు. ఇంకా బాగా ఎక్కువ పోతే ఏమిటండి, అసర్ నమాజ్ ముబారక్ అని కూడా మొదలెడతారు. ఎందుకంటే ఖురాన్లో అల్లా తబారక్ తఆలా అసర్ నమాజ్ కోసం ప్రస్తావించాడు, అందుకోసమే అసర్ నమాజ్ ముబారక్ అని కూడా చెప్తారు. మనోళ్ళు వదిలేస్తే ఇస్లాంని ఎలాగైనా చేస్తారు, అల్లా క్షమించుగాక. కానీ ఇస్లాం యొక్క ధర్మంలో ఈ జుమ్మా ముబారక్ చెప్పుకోవడం అనేది సల్ఫ్ సాలిహీన్ యొక్క అంటే గడిచినటువంటి పుణ్యాత్ముల యొక్క విధానము కాదు. ఈ విషయం మీద మౌలానా ఫకరుద్దీన్ కాస్మీ గారితో నేను వివరంగా మాట్లాడటం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఇస్లాంలో పెట్టేసిన ఇవన్నీ కూడా ఇలాంటి ఆచారాలు మనం మన వైపు నుంచి ఇస్లాంలో పెట్టడం అనేది మంచి పని కాదు. అల్లా తబారక్ తాలా మీకు నాకు ఇస్లాం మీద పూర్తి అవగాహనను మరియు మన సల్ఫ్ సాలిహీన్ పుణ్యాత్ములు గడిచిన పెద్దలు ఎలాగైతే చెప్పి దునియా నుంచి వెళ్ళిపోయారో వాళ్ళు చెప్పినటువంటి విధముగా వాళ్ళ అడుగు జాడల్లో ఇస్లాం మీద మనం ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام.